Ma varadhi వార్తలకు స్వాగతం. కోసిగి మండలంలో మంగళవారం నాడు జరిగిన నీటి సంఘం అధ్యక్షులు మరియు టీసీలు ఏకగ్రీవంగా నీటి సంఘం మండల డీసీసీ అధ్యక్షునిగా అనంతసేనారెడ్డిని, ఉపాధ్యక్షులుగా అడివమ్మ వెంకటరామన్ని ఎన్నుకున్నారు. వారికి మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఎన్ రాఘవేందర్ రెడ్డి ఇన్ఛార్జ్ కార్యాలయంలో శాలువా మరియు పూలమాలలు వేసి సత్కరించారు. అనంతరం డీసీసీ అధ్యక్షులు మాట్లాడుతూ రైతులకు ఈ సేవ చేసేందుకు అవకాశం కల్పించిన ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కోసిగి మండల నాయకులు ముత్తురెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, తోవి రామకృష్ణ, నడిగినేని అయ్యన్న మరియు రచ్చమర్రి నరసింహులు, శివ, వీరేష్, హుసేని, హనుమంత్, అలాగే నీటి సంఘం ప్రెసిడెంట్లు, టీసీలు పాల్గొన్నారు.
రామిరెడ్డి, రామిరెడ్డి.
ఇదే
రామకృష్ణ ఇంకోటి, ఇంకోటి లేదా ఇంకోటి.
ఇంకోటి ఇంకోటి రాజేంద్ర తెచ్చి ఉంది నీకు, మాకు మాకు ఎక్కువ, నీకు తక్కువ.
నాకు ఉందిలే, నాకు ఉందిలే.
ఏ బస్సు వెనకలు రా.
అందరు బాగా అందరు వెళ్తారా?
ఏం చేయదు పెద్దలు.
తీ లేకుంటే వేస్తాను, తీ తీ, ఉన్నది దండ
కాదు, తేలే ఉంటుంది.
నాయకుడు.
మీరు అడిగి తిరగడబ్బా.